హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి, మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel smart Anu vlogs అండి. సండే రోజు నేను ఏమేం పనులు చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేయబడుతుందండి. లాంగ్ వీడియో తీసైతే చాలా రోజులైతే అయిపోతుంది కదా, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే వీడియో అనేది షేర్ చేయలేకపోయాను. అదేవిధంగా ఆదివారం రోజు ఉదయం మేము ఏం పనులు చేసుకున్నాం, స్పెషల్గా మీరు తమ్నేల్లో చూసినట్టుగా ఏం కర్రీ చేసుకున్నాము, క్లీనింగు, అదేవిధంగా నేచరు, మా ఊరి అందాలు, మేము స్పెషల్గా ఏం వంటలు చేసుకున్నాం సండే రోజు అనేది కూడా ఈ వీడియోలో ఉంటుందండి. ముఖ్యంగా అయితే అమ్మ వాళ్ళు దుర్గమ్మ మాల వేశారండి. అమ్మ నాన్న ఇద్దరూ కూడా ఆదివారం రోజు నాటికైతే కొండకు వెళ్ళేసి వచ్చి పొంగలైతే పొంగిచ్చేసుకున్నారనమాట. అందరికీ నైవేద్యాలు కూడా పెట్టేశాము. ఇంకా ఆ వీడియో కూడా త్వరలోనే షేర్ చేస్తానండి, ఎలా వెళ్ళారు ఏంటి అనేది. నెక్స్ట్ అయితే నేను ఈ విధంగా అందంగా ముగ్గులు అయితే పెట్టేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. బయట ముగ్గు అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. లాంగ్ తీపి షార్ట్ తీసాను, అందుకోసమే మీకు వీడియో అనేది ఇలా తిప్పి ఉంది అనమాట, చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే ఇంట్లో పనులన్నీ చేసుకొని టిఫిన్స్ చేసేసి పిల్లలతో సహా అందరం కూడా మంచిగా అయితే రెడీ అయ్యాము. ఇంకా రెడీ అయిన తర్వాత అయితే అమ్మ అయితే మాకు చికెన్ తెచ్చిచ్చింది. అంటే మేము బోటి కర్రీ తినము, మా వారు కూడా తినరనమాట. మేము తినము అని చెప్పే లోపలికి అమ్మ బోటి కర్రీ తెప్పించింది అనమాట. బోటి కర్రీ వచ్చి సెవెన్ హండ్రెడ్ అయితే పడిందండి. మాకైతే half kilo chicken one forty rupees అయితే తెచ్చిందనమాట అమ్మ. దాన్ని అమ్మ ఎలా చేస్తుంది చికెన్ అయితే నేను మసాలా పెట్టి పచ్చి మసాలా పెట్టి అయితే చేసుకున్నాను. చాలాసార్లు వీడియో పోస్ట్ చేశాను కాబట్టి నేనైతే చికెన్ కర్రీ అనేది పోస్ట్ చేయట్లేదండి. అదేవిధంగా తులసమ్మ కాడ పూజ అయితే చూసేయండి, సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. అదేవిధంగా వన్ వీక్ అయిపోయిందండి, అంటే తులసి చెట్టు దగ్గర వన్ వీక్ అయిపోయిందనమాట. ఎందుకో తెలియదు, తులసి చెట్టు బాగా అయితే అంటే ఏమనాలో తెలియదండి నాకు, అట్లా వాడిపోయి అసలు ఎందుకులా అలా అయిపోయిందండి, దిష్టి వల్ల అలా అయిందని అందరూ అంటున్నారు. ఆకులన్నీ కూడా రాలిపోతూ వాడిపోయి అయితే ఉందన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. చూసారు కదా, సింపుల్గా ఇంట్లో అయితే దీపారాధన చేసుకొని టెంకాయ అయితే కొట్టుకున్నాను. అమ్మవారికి ప్రసాదంగా అయితే పెట్టాను అనమాట. మంచిగా అయితే అనిపించింది నాకు. నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళు బోటి కర్రీ తెచ్చారు అని చెప్పాను, సారీ అండి బోటి కర్రీ అంటున్నా, బోటి తెచ్చారని చెప్పాను కదా, పొట్ట. ఆ పొట్టని అమ్మ ఎలా క్లీన్ చేస్తుంది, అదేవిధంగా ఎలా కర్రీ వండుతుంది అనేది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. ఇది మా ఇంట్లో నేను దీపారాధన చేసిన వీడియో అనమాట. అమ్మ కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తుంది. ఇరవై ఒక్క రోజు తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళైతే నాన్ వెజ్ అయితే తింటున్నారండి.
ఈ ఇన్ని రోజులు కూడా నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టలేదు. దుర్గమ్మ కాడికి విజయవాడ దగ్గరకైతే వెళ్ళేసి వచ్చారు. దర్శనం మంచిగా అయ్యింది. అమ్మ ముడుపు కట్టుకొని అదేవిధంగా ఇంటికొచ్చి పొంగలు పొంగించుకొని ఆ తర్వాత అందరికీ పెట్టేసిన తర్వాత అయితే బోటి అనేది ఇలా చేస్తుంది చూడండి. ఫస్ట్ అయితే పేగులను, పొట్టను, అదేవిధంగా కొవ్వు ఇవన్నీ కూడా నీట్గా మనం కడుక్కోవాల్సి ఉంటుంది. ఈ చిన్ని పొట్టకైతే ఏడు వందల రూపాయలు అయితే తీసుకున్నారంటండి. నీట్గా అయితే మా అమ్మ ఒక హాఫ్ అన్ అవర్ ముందే వేడి నీళ్ళల్లో వేసిందనమాట. వేడి నీళ్ళల్లో వేస్తే పైనున్న బొరుసు మొత్తం కూడా నీట్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పలసంగా ఒక బట్టలు ఉన్నట్టు ఉన్నాయి కదా, పేపర్ ఉన్నట్టు ఉంటుందండి. కానీ డస్ట్ అన్నీ కలిపి వాటర్ అన్నీ కలిపి అయితే వెయిట్ వేసి ఇస్తారు మనకు. ఇది మొత్తం కూడా క్లీనింగ్ అయితే అమ్మ చాలా నీట్గా చేస్తుందండి. నాకైతే అంత అయితే రాదు, నేను తినను కూడాను. ఫస్ట్ టైం తిన్నానండి. అంటే నేను ఎప్పుడూ తినలేదు. అమ్మ నువ్వు చిన్నప్పుడు తిన్నావు, తిను మంచిది అని అయితే చెప్పింది. మా వారు నేనైతే మళ్ళీ ఫస్ట్ టైం ఎప్పుడూ తినలేదు. ఫస్ట్ టైం అయితే టేస్ట్ అనేది చేసాము. ఘాటుగా హోటల్ స్టైల్లో అయితే ఉండిందనమాట. అంత మంచిదంట ఇది తింటే. తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అలవాటు అయితే చేసుకోండి, చాలా మంచిదైతే చెప్తున్నారనమాట. మనం బోటీ తిన్నా, తలకాయ కూర, గారకాలు, Mutton ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. చికెన్ కన్నా కూడా చేపలు తినడం వల్ల కూడా మనకు బ్లడ్ అనేది పడుతుంది, పాలు పడతాయి, చాలా మంచిది. అమ్మ ఇవన్నీ చెప్తూ అయితే క్లీన్ చేస్తుంది అనమాట. ఒక బట్ట ఉన్నట్టుంది చూసారు కదా, ఇవన్నీ కూడా వేడి నీళ్ళల్లో వేసి క్లీన్ అయితే చేస్తుంది. పేగులు కూడా ఆల్రెడీ క్లీన్ చేసేసిందండి. నేను వీడియో పోస్ట్ చేయాలి అనుకోలేదు, నార్మల్గా అమ్మతో మాట్లాడుతూ ఉంటే సరే రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అనేసి వీడియో అయితే తీస్తున్నాను. అమ్మ అయితే చాలా ప్రాసెస్ ముందే చేసేసింది. హాట్ వాటర్లు వేసి పేగులని నీట్గా డస్ట్ లేకుండా, అంటే అందులో ఉంటుంది కదండి అవి ఏమీ లేకుండా కూడా నీట్గా కడిగేసి క్లీన్ అయితే చేసేసింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం కూడా కటింగ్ అనేది చేస్తుంది. కత్తిపీట తీసుకొని అయితే కట్ చేస్తుంది ఈ విధంగా, అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. లాస్ట్లో అయితే ఇవి ఇంత పేపర్గా ఉన్నాయి కదా, ఇంకా పలసంగా వస్తుందేమో కర్రీ చేసేటప్పటికి అనుకున్నాం, కానీ చాలా గట్టిగా అయితే ఉండిందండి. చాలాసేపు ఒక వన్ అవర్ పాటు అయితే అమ్మ ఉడకబెట్టిందనమాట. ఒకసారి సోడా ఉప్పు వేసి ఉడకబెడితే టేస్ట్ అనేది అంతగా మంచిగా రాలేదంట. అందుకని ఈసారి సోడా ఉప్పు ఏమి వేయకుండా నార్మల్గా కడాయిలోనే పెట్టింది. ఒక వన్ అవర్ అయితే పట్టింది. అలా కాకుండా మీరు చేసుకునే పని అయితే కుక్కర్లో కానీ చేసుకుంటే ఒక త్రీ ఫోర్ విజిల్స్ కల్లా మెత్తగా అయితే మనకు ఉడికిపోతుంది బోటి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మీరు ఎవరైనా చూసి ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు కుక్కర్లో అయితే చేయండి, దబర్లో లాంటివి చేయకండి. అమ్మ చేసి వన్ అవర్ టూ అవర్స్ పాటు అయిపోయిందనమాట. తినేటప్పటికైతే రెండు అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మెత్తగా అయితే ఉంటాయండి అవి. అవన్నీ గీకుతూ ఉంది అమ్మకి నీట్గా అయితే ఉండాలి. కొంతమంది అలానే తినేస్తారు అంట, మా అమ్మ అయితే అలా కాదండి, నీట్గా అయితే చేసుకుని తింటుంది. నెక్స్ట్ అయితే అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే నేను కాల్ చేసి పిలువమ్మ ఇంటికాడ నుంచి వస్తాను కర్రీ చేసేటప్పుడు అంటే అమ్మ అయితే మర్చిపోయి అయితే కర్రీ చేసేసింది. మొత్తం కొవ్వే ఎక్కువ వేసేసారు అని అయితే చూపిస్తూ ఉంది. అంతా కొవ్వే ఉంది దీంట్లోనని. ప్రాసెస్ అయితే నేను చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత అయితే ఆవాలు, ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్, టమోటాసు అవన్నీ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం కూర వేసుకొని రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలన్నమాట. టమోటా ఎర్రగడ్డలు బాగా మిక్స్ అవ్వనివ్వాలి. మిక్స్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం మనకు తగినంత వేసుకొని మంచిగా బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత వాటర్ తగినన్ని యాడ్ చేసుకొని మసాలా వచ్చి మనం ముందుగా కడాయిలో ధనియాలు, మిరియాలు, పట్టా మొగ్గ, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని ఇందులో పౌడర్ లాగా చేసుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టి పౌడర్లా వేసుకొని ఆ తర్వాత అందులో అల్లము, తెల్లగడ్డ వేసుకోవాలి. ఒక మంచి మసాలా అయితే ప్రిపేర్ అవుతుంది. ఆ మసాలా పొడిని అయితే మనము ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని ఆపేస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. Thank you.